Hello all, welcome to Lavanya Randoms. Back to back Sankranti videos వస్తున్నాయి కదా. ఇవాళ సాన్విక కలెక్షన్స్ నుండి సేల్ వీడియో అండి. మొత్తం షాప్లో ఉన్న టూ పీస్ అయితేనేం, త్రీ పీస్ అయితేనేం, ఫ్రాక్స్ అయితేనేం మొత్తం సేల్లో పెట్టేశారు. below thousand rupees, ఇంకా చెప్పాలంటే బిలో సిక్స్ ఫిఫ్టీ రూపీస్కే ఉన్నాయి, సెవెన్ ఫిఫ్టీ రూపీస్కే ఉన్నాయి. అన్నీ చూడండి క్లియర్గా, ఫ్యాబ్రిక్ తెలుసుకోండి. చాలా ఫాస్ట్గా సేల్ అవుతుంది. మొత్తం క్లియర్ చేస్తున్నారు. సంక్రాంతికి ఎవరు కూడా సేల్ వీడియో పెట్టరు ఫ్రెష్ స్టాక్ తప్ప. బట్ వీళ్ళు కొంచెం రెనోవేషన్ పర్పస్ కింద ఉన్నవైతే స్టాక్ క్లియరెన్స్లో పెట్టేస్తున్నారు. క్లియర్గా చూడండి, వివేకానంద నగర్లో ఉంటుంది షాప్ అయితే. కింద అడ్రస్ కూడా ఉంటుంది, స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి మెసేజ్ చేయండి. చాలామంది నా నెంబర్కి మెసేజ్ చేస్తున్నారు, నాకు డిఎం చేస్తున్నారు ఇన్స్టాలో, ఇది అట్లా ఉందా ఇది ఉందా అనేసి. సో స్క్రీన్ మీద ఉన్న నెంబర్ మాత్రమే షాప్ దండి, రిమైనింగ్ నాది business number.
Welcome back to Sanvika Collections. Actually last time huge clearance sale అని పెట్టాం కదండి, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ స్టాక్ అయిపోయింది. కానీ చాలామంది ఇంకా సైజెస్ ఉన్నాయా, ఇంకా మోడల్స్ ఉన్నాయా అని అడుగుతున్నారు. సో మోడల్స్ సింగిల్ సింగిల్గా పిక్చర్స్ షేర్ చేయలేం కాబట్టి మళ్ళీ ఒక వీడియో తీస్తున్నాము. సో ఇవన్నీ కూడా ఆఫర్ సేల్లోనే, క్లియరెన్స్ సేల్లోనే ఉన్నాయి. సైజెస్ వైజ్ నేను మెన్షన్ చేస్తాను, మీరు కావాలంటే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు, కొరియర్ చేస్తాము. బట్ ఇమీడియట్గా ఆర్డర్ చేసిన వెంటనే కొరియర్ చేయలేమండి. మినిమం ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాతనే కొరియర్స్ డిస్పాచ్ అవుతాయి. Because అన్నీ చెక్ చేసుకొని ప్యాకింగ్ చేయడానికి కొంచెం టైం పడుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే సైజ్ వైజ్గా నేను మెన్షన్ చేస్తున్నాను కాబట్టి మీకు ఏ సైజ్ కావాలో ఆ సైజ్ మాత్రమే స్క్రీన్ షాట్ పెట్టి సైజ్ మెన్షన్ చేయండి. Because ఏంటంటే ఒక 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 పీస్ అనేది ఒక సైజ్లో ఉండొచ్చు, ఇంకో సైజ్లో లేకపోవచ్చు, అలా ఉన్నాయి. సో సైజ్ వైజ్ మెన్షన్ చేస్తున్నాను కాబట్టి మీరు చెక్ చేసుకోండి. అండ్ ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్కి నేను ప్రైస్ మెన్షన్ చేస్తున్నాను. సో ప్రైస్ కూడా ప్లీజ్ నోటీస్ చేసుకొని ఆర్డర్ చేసుకోండి. మేము కూడా ప్రైస్ చెప్తాము, మీరు స్క్రీన్ షాట్ షేర్ చేస్తే. సో ఇప్పుడు వన్ బై వన్ కలెక్షన్ చూద్దాం. సో ఇది వచ్చేసి త్రీ పీస్ సెట్ అండి, ఎం సైజ్లో టాప్ బాటమ్ విత్ దుపట్టా వస్తుంది. సో ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. అండ్ ఇది కూడా three piece set, four fifty rupees, top bottom dupatta. ఇది వచ్చేసి కార్డ్ సెట్ అండి, designer కార్డ్ సెట్ ఆఫర్ ప్రైస్లో ఉంది, సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. అండ్ ఇది వచ్చేసి three piece set, top bottom dupatta, four fifty rupees. And ఇది కూడా three piece set, top bottom dupatta, four fifty rupees. Three piece set four fifty rupees. అన్నీ ఎం సైజే అండి ఇప్పుడు చూపిస్తున్నాయి. త్రీ పీస్ సెట్ ఇది వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ పడుతుందండి ఆఫర్ ప్రైస్లో. యాక్చువల్గా మనం నైన్ నైంటీ నైన్కి అమ్మాము, సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. అండ్ ఇది co-ord set three fifty rupees పడుతుంది. అండ్ ఇది వచ్చేసి ఫ్రాక్ అండి, long frock with slit model వస్తుంది. క్లియరెన్స్ సేల్లో ఉంది కాబట్టి ఇది వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్. అండ్ ఇది three piece set, top bottom dupatta, M సైజ్లో, దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
M size three piece set four fifty. Two piece అండి, ఫ్రాక్ లాంగ్ ఫ్రాక్ వస్తుంది అండ్ విత్ ఇలా దు దుపట్టా వస్తుంది. సో ఇది వచ్చేసి ప్రైస్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. And M size co-ord set three fifty, co-ord set three fifty. ఇది three piece set four fifty, three piece set four fifty. M size three piece three piece set four fifty. M size frock అండి ఇది five hundred. Three piece set four fifty. Frock అండి ఫైవ్ హండ్రెడ్. ఇది కూడా ఫ్రాక్ మల్ కాటన్లో వర్క్తో వచ్చింది, five hundred, five hundred M size. Single top two fifty, single frock two fifty, single top two fifty, single top two fifty, single top two fifty, single top two fifty, two fifty, two fifty and single top two fifty, top two fifty, single top two fifty, top two fifty, top five hundred, single top two fifty, two fifty, three piece set, three piece set అండి, top bottom with dupatta four fifty, single top two fifty, three piece set, three piece set five four fifty, three piece set four fifty. And designer crop top అండి ఇది six hundred. Single top two fifty, single top two fifty, ఇది designer టాప్ అండి, విత్ దుపట్టా కూడా వస్తుంది, సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. And three piece set four fifty. Prices క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను అన్నిటికీ. Two fifty, four fifty three piece set, three piece set four fifty, three piece set four fifty M size, ఇవన్నీ ఎం సైజే. Three piece set four fifty, three piece set four fifty, four fifty, four fifty, M size four fifty, M size three piece set four fifty, four fifty, M size four fifty, three piece set, three piece set four fifty, single top two fifty, two fifty, single top two fifty, single top two fifty, single top two fifty, two fifty, single top two fifty, two fifty, two fifty, two fifty. L size అండి. ఇప్పుడు నేను చూపిస్తున్నవన్నీ L size. Prices wise mention చేస్తాను, ఈచ్ అండ్ ఎవ్రీ పీస్కి ప్రైస్ ప్రైస్ మెన్షన్ చేస్తాను. L size single top two fifty, single top two fifty, single frock అండి ఇది three fifty, single top two fifty, single top two fifty, single top two fifty. Co-ord set అండి ఇది త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఫీడింగ్ టాప్ అండి two fifty rupees, single top two fifty. And ఇది వచ్చేసి కార్డ్ సెట్ అండి, త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. Co-ord set three fifty rupees, single top two fifty. And ఇది వచ్చేసి single top two fifty, single top two fifty and single top two fifty. Co-ord set three fifty, co-ord set three fifty, three piece set four fifty, single top two fifty, co-ord set three fifty and co-ord set three fifty. అన్నీ ఎల్ సైజే. Co-ord set three fifty, three piece set four fifty. Co-ord set designer అండి. సో ప్రైస్ ఇది వచ్చేసి నైన్ నైంటీ నైన్ ఎంఆర్పి ఉంది, సిక్స్ హండ్రెడ్కి వస్తుందండి. Top and bottom. And single frock, ఇది కూడా designer frock five hundred.
Designer three piece set five fifty L size. Co-ord set five fifty. Three piece set L size top bottom dupatta four fifty. Three piece set L size four fifty. Two piece set top and bottom co-ord set three fifty. L size three piece set top bottom dupatta four fifty. And L size three piece set four fifty. One more three piece set four fifty. Three piece set four fifty. Three piece set four fifty L size four fifty four fifty. Three piece set four fifty. L size three piece set four fifty. Co-ord set top and bottom five hundred. Co-ord set top and bottom two fifty three fifty sorry. Co-ord set three fifty. Single frock five hundred. Single frock two fifty. Designer అండి, ఫ్రాక్ విత్ దుపట్టా వస్తుంది, ఇలా designer దుపట్టా వస్తుంది six hundred. Top bottom dupatta four fifty. Top bottom dupatta three piece set four fifty. Three piece set four fifty. Three piece set five fifty. Three piece set six fifty. Top bottom dupatta three fifty. Frock single frock four fifty. Designer frock four fifty. Single top two fifty and single top five hundred. Long frock అండి ఇది. ఇవన్నీ ఎక్సెల్ సైజ్ అండి, ప్రైస్ వైజ్ మెన్షన్ చేస్తాను. X L size three piece set అండి, four fifty rupees. Top bottom and dupatta వస్తుంది. X L size three piece set four fifty. X L size top five hundred and X L size frock with over coat వస్తుందండి, ఇది కూడా five hundred. X L size three piece set four fifty. X L size three piece set four fifty.
X L size three piece set four fifty. X L size three piece set four fifty. X L size three piece set four fifty. X L size co-ord set three fifty. X L size co-ord set designer అండి ఇది. సో ప్రైస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ పడుతుంది టాప్ అండ్ బాటమ్ కలిపి. X L size three piece set four fifty. Designer sorry co-ord set two piece set three fifty. Three piece set four fifty. Single top two fifty. Single top two fifty. Long frock, ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్ ఆఫర్ సేల్లో. సో ప్రైస్ వచ్చేసి five fifty. And co-ord set five fifty, five fifty. And three piece set four fifty. Three piece set four fifty. Three piece set top bottom dupatta four fifty. అన్నీ ఎక్సెల్ సైజ్ అండి. Frock six hundred. Frock four fifty. Frock four fifty. Single top two fifty. Frock six hundred. Frock khadi cotton అండి four fifty. Top five hundred. Frock five hundred. Frock five hundred. Frock five hundred. Frock five hundred. Top two fifty. Three piece set sorry single top two fifty. Single frock five hundred sorry three fifty. Single top three fifty. Single top two fifty. Single top two fifty. Single top two fifty. Co-ord set three fifty. Three piece sets X L size అండి four fifty. Four fifty. Four fifty.
Four fifty, four fifty three piece sets, four fifty, four fifty, four fifty, four fifty three piece set అండి. అన్నీ ఎక్సెల్ సైజే. Three piece set four fifty, four fifty. Single frock three fifty. And designer top crop top ఇది వచ్చేసి, సారీ, టాప్ బాటమ్ దుపట్టా ఇది వచ్చేసి సిక్స్ హండ్రెడ్ పడుతుంది. And top single frock three fifty, three fifty. And single top three fifty. Frock అండి యాక్చువల్లీ ఇది, అందుకని త్రీ ఫిఫ్టీ రూపీస్. ఇది కూడా ఫ్రాక్ త్రీ ఫిఫ్టీ, సింగిల్ టైర్లో ఉంది. Single frock three fifty, single frock two fifty, single frock two fifty, అన్నీ X L size. Single frock three fifty, top two fifty, top single top two fifty, two fifty, single top two fifty, two fifty, two fifty, single top two fifty, అన్నీ X L size. Single top two fifty, two fifty, two fifty, single top two fifty, X L size, single top two fifty, single top two fifty, two two fifty, single frock three fifty, co-ord set top and bottom and co-ord set five hundred, single frock two fifty, single frock three fifty and single frock four fifty, single frock three fifty. Two X L size అండి. ఇవి కూడా ఆఫర్లోనే ఉన్నాయి. వన్ బై వన్ ప్రైస్ చెప్తాను. సో ప్రైస్ వచ్చేసి ఇది సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. లాంగ్ ఫ్రాక్ అండి, designer పీస్ ఇది. And designer crop tops, sorry designer co-ord set top with bottom. ఇది ప్రైస్ వచ్చేసి లెవెన్ నైంటీ నైన్ ఎంఆర్పి ఉంది, సిక్స్ సిక్స్ హండ్రెడ్కి వస్తుంది. ఇమీడియట్గా గ్రాప్ చేసుకోండి. And double X L ikat frock five hundred rupees. And double X L co-ord set pure mul కాటన్లో త్రీ ఫిఫ్టీ. అండ్ ఫ్రాక్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ. కార్డ్ సెట్ ఇది టాప్ అండ్ బాటమ్ ఉంటుంది. So five hundred. And three piece set, sorry two piece set three fifty. And frock with over coat వస్తుందండి, ఫ్రాక్ విత్ ఓవర్ కోట్ వస్తుంది. దీని price five hundred. And top two fifty.
Two piece set two fifty. Two piece single top two fifty. Single top two fifty. Single top two fifty. Top bottom five hundred. Single top two fifty. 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 Three piece set five hundred. Two two sets. Single top five hundred. Three piece set four fifty. Three piece set four fifty. Three piece set four fifty. Five hundred. Co-ord set five hundred. Three piece set six hundred. Three piece set four fifty. Frock three fifty. అన్నీ డబుల్ ఎక్స్ఎల్ సైజే అండి. Two piece set four fifty. Frock five hundred. Single top two fifty. Single frock five hundred. Five hundred. Single top five hundred. Single top three fifty. Single top three fifty. Single top with over coat వస్తుంది త్రీ ఫిఫ్టీలో. త్రీ sets ఉన్నాయండి. Three piece sets, three piece set ఇది వచ్చేసి మనం ట్వెల్వ్ నైంటీ నైన్ సేల్ చేసాము. ఇప్పుడు వచ్చేసి సెవెన్ నైంటీ నైన్ పడుతుంది. Top with bottom and dupatta five X L సైజ్లో ఉంది. And one more model five X L సైజ్లో ఫ్రాక్ అండి. కంప్లీట్గా frock, top, bottom and dupatta seven hundred. And ఇది వచ్చేసి మల్ కాటన్లో ఫ్రాక్, మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి four X L and five X L సైజెస్లో. So ఇది వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది.